దేవునితో తనకున్న సహవాసాన్ని తుది వరకు కాపాడుకున్నాడు. చాలా బాగా అద్భుతం. ఎంతంటే దేవునితో ప్రార్థనలో పోరాడే అనుభవం వచ్చింది అతనికి. సొదొమ గొమొర్రా పట్టణాలను పాడు చేయడానికి వచ్చినప్పుడు మోకరించి దేవుని సన్నిధిలో లోతు సొదొమలో ఉన్నాడు. అబ్రహాము దేవుని సన్నిధిలో మోకరించి అడుగుతున్నాడు, ప్రభువా, ఆ పట్టణంలో 50 మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని రక్షించలేవా? 50 మంది ఉంటే రక్షిస్తాను అబ్రహాం. ఒకవేళ ఒక 5గురు తగ్గితే పర్వాలేదు, 5గురు తగ్గినా రక్షిస్తాను. ఆ పట్టణంలో ఒకవేళ 40 మంది ఉంటే అయినా పర్వాలా, ఒకవేళ 30 మంది ఉంటే అయినా పర్వాలేదు, రక్షిస్తాను. ప్రభువా, ధూళి లాంటి వాడిని, ఎన్నిక లేని వాడిని ధైర్యం చేసి అడుగుతున్నాను. ఒకవేళ 20 మంది ఉంటే 20 మందిని రక్షిస్తాను. ప్రభువా, చివరిసారి చెంపలేసుకుంటున్నాను, ఇంక అడగను. ఒకవేళ 10 మంది ఉంటే 10 మంది ఉన్నా రక్షిస్తాను అబ్రహాం. అసలు ఈ సంభాషణ చాలా ఒళ్ళు గగ్గురు పొడిసింది. సృష్టికర్తని దేవునితో మాట్లాడుతున్నాడు. ఎంత అద్భుతమైన అనుభవం మీరు చూడండి. అందుకని బైబిల్ చెబుతుంది, అబ్రహాముకి దేవుని స్నేహితుడని పేరు. అబ్రహాముకి ఏం పేరు చెప్పండి? దేవునికి స్నేహితుడని పేరంట. తన జీవితంలో యుద్ధాలు వచ్చినాయండి, దేవునితో సహవాసం పోగొట్టుకోలా. కరువు వచ్చింది, కష్టాలు వచ్చినాయి, దేవునితో సహవాసం పోగొట్టుకోలా. కుటుంబంలో కూడా గొడవలు వచ్చినాయి, చాలా పోరాటాలు వచ్చినాయి, దేవునితో సహవాసం మాత్రం పోగొట్టుకోలేదు. తన భార్యని ఏరేవాడు తీసుకుని వెళ్ళిపోయాడు, తన ఇంట్లో పెట్టుకున్నాడు. శోధన, భయంకరమైన పోరాటం, దేవునితో తనకున్న సంబంధాన్ని మాత్రం పోగొట్టుకోలే. పిల్లలు పుట్టలేదు, పిల్లలతో గొడవలు, కుటుంబంలో గొడవలు. ఇదిగో ఈ సవితిని రెండో భార్యను చేసుకున్నాడుగా, పెద్ద గొడవలో. కానీ దేవునితో సంబంధాలు పోగొట్టుకోలేదు. చూసారా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా దేవునితో తనకున్న అనుబంధాన్ని, తనకున్న సహవాసాన్ని మాత్రం నిర్లక్ష్యం చేయలే దేవుడు. అందుకని దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు. ఎంతమందికి అర్థమవుతుంది మీకు?
అన్నయ్య చిట్టి మాకు 1,00,000 రూపాయలు చిట్టి ఈ నెల వచ్చింది అనుకున్నాం, రాలేదు అన్నయ్య, నాకు చర్చికి కూడా రాబుద్ది కావట్లేదు. అయిపోయిందా? కష్టాలు అన్నయ్య, అన్ని బాధలేనన్నయ్య, పిల్లల మాట వింటలేదు అన్నయ్య, అయిపోయిందా సహవాసం? ఇంకొద్దా? అట్లా వద్దు. కష్టం, బాధ, నింద, అవమానం ఏదైనా రానివ్వండి ప్రభా. మీరు ఉంటేనే ఇన్ని కష్టాలు వస్తే, మీరు లేకపోతే నా బ్రతుకేమైంది తండ్రి? అర్థమవుతుందా? మీరు ఉన్నారు కనుక వాటిని సాల్వ్ చేస్తారు. మీరు ఉన్నారు కనుక అగ్ని బలం చల్లారిపోయింది. అగ్నిని ఆర్పల, అగ్ని బలాన్ని చల్లార్చారు. మీరు ఉన్నారు కనుక సింహాల నోరులు మూసినాయి, లేదంటే నన్ను తినేసే కదా. ఇద్దరు పడ్డారు సింహాల గుహలో, భక్తుడు పడ్డాడు, భక్తిహీనులు పడిపోయారు. భక్తిహీనుడు చచ్చాడు, భక్తుడు సింహాల మధ్యలో సజీవుడుగా ఉన్నాడు. శ్రమలు నీకు నాకిద్దరికీ వస్తాయి, లోకస్తుడికి వస్తాయి, మనకి వస్తాయి. ఆ శ్రమలలో వారు కనిపించరు, ఆ శ్రమలలో దేవుడు మనకు తోడై ఉంటారు. కనుక మన సహవాసాన్ని దేవునితో చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి.